అసెంబ్లీలో విపక్షాల తీరుపై స్పీకర్ గడ్డం ప్రసాద్ అసహనం వ్యక్తం చేశారు. సభలో చర్చ జరగకుండా అడ్డుకోవడం సరైంది కాదని అన్నారు. సభలో ప్లకార్డులు ప్రదర్శించొద్దని చెప్పారు. వెల్లోకి రావడం, నినాదాలు చేయడం వంటివి చేసినా బయటకు పంపిస్తానని హెచ్చరించారు. మనం పెట్టుకున్న రూల్స్ ని మనమే ఉల్లంఘించడం సరికాదని స్పీకర్ ప్రతిపక్ష సభ్యులపై అసహనం వ్యక్తం చేశారు.
వైలేట్ చేసుకున్నట్లయితుంది. దయచేసి ఎవరైనా ప్లే కార్డ్స్ గిట్ట తీసుకొని వస్తే బయటికి పంపించండి అని చెప్పి తెలియజేసుకుంటూ, మనం ఇంతకుముందు ఎన్నోసార్లు ఈ సభలో చెప్పడం కూడా జరిగింది, బులెటిన్ కూడా ఇష్యూ చేసుకోవడం జరిగింది. మనం చేసుకున్న రూల్స్ మనమే వైలేట్ చేసుకునే పద్ధతిలో ఇవాళ హాల్ లోపట, అసెంబ్లీ హాల్ లోపట విపక్షాలు చేస్తున్నందుకు వారికి మరొకసారి నేను ప్లే కార్డ్స్ కానీ స్లోగన్స్ కానీ వెళ్ళకొచ్చుడు కానీ ఇది మంచి ప్రాక్టీస్ కాదు. మీ మనం తయారు చేసుకున్న రూల్ను మనమే వైలేట్ చేసుకున్నట్లయితుంది. దయచేసి ఎవరైనా ప్లే కార్డ్స్ గిట్ట తీసుకొని వస్తే బయటికి.